పరిశుద్ధుడైన ప్రియ ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడా, గొప్ప కార్యం చేయువాడా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. అగ్ని జ్వాలల వంటి కన్నులు గలవాడా, మహోన్నతుడా, మీకు స్తోత్రం, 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 స్తోత్రము. మీలాంటి దేవుడు లేడే లేడయ్యా. మీరు గొప్ప దేవుడవయ్యా, మీరు బలవంతుడవయ్యా, శక్తిమంతుడవయ్యా. నీ పాదములను పట్టుకొని బ్రతిమాలుచున్నాను, మాకు సహాయం దయచేయ్యా. మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అయ్యా, ఈ ఉదయంను బట్టి మీకు వందనాలు, వందనాలు. వేల కొలది దేవదూతల చేత నిత్యము నిరంతరము పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని కొనియాడబడుచున్న దేవా, మీకు వందనాలు, వందనాలు, వందనాలు. త్వరలో రాబోతున్న దేవా, మీ కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో నీ పరిశుద్ధ పాదాల చెంత చేరుటకు మొదటి గడియను మీ పాద సన్నిధికి వచ్చున్న మమ్మలను జ్ఞాపకం చేసుకోండి. మొదటగా ఈ రోజును మీరు జ్ఞాపకం చేసుకోండి. అయా, నీ సన్నిధిలో అయా తండ్రి విశ్రాంతి దినముగా మీరు ఏర్పరచుకున్న రోజు ఈ రోజు నీ సన్నిధిలో అయా నన్ను అడ్డంగిస్తున్న ప్రతి దురాత్మ శక్తులను లయపరిచి నన్ను నా కుటుంబాన్ని మీ సన్నిధికి నడిపించండి. సన్నిధికి వెళ్లకుండా, సన్నిధిలో గడపకుండా, సన్నిధికి దూరం చేయాలని వాడు వేస్తున్న ప్రతి పన్నాగము, వాడి క్రియ, వాడి పెట్టే ప్రతి దాన్ని యేసు నామములో ఈ ఉదయకాలం లయపరుస్తున్నాం. అయా, ప్రతి పనుల్లో తోడైండి నడిపించండి. ప్రతి విషయంలో సహకారుడవై అయా త్వర త్వరగా పనులు ముగించుకొని కుటుంబంతో నీ సన్నిధికి వెళ్ళి అయా చక్కగా నీ సన్నిధిలో గడిపే కృపనీయమని ప్రార్థన చేస్తున్నాను. విశ్వాసం కర్తయు దాన్ని కొనసాగించు దేవా, మీకు వందనాలు, వందనాలు, వందనాలు. మా ఎడల నిత్యము కనికరము చూపిస్తూ దీర్ఘశాంతముతో ఉంటున్న దేవా, మీ కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. అయ్యా తండ్రి, నన్నును నా కుటుంబాన్ని అయ్యా ఈరోజు మీ కృపా సన్నిధి తోడే నడిపించమని, నీ మహోన్నతమైన శక్తి తోడే నడిపించండి. అయ్యా తండ్రి, ఇదిగో ఈరోజు మీరు మాట్లాడబోతుండగా వినగల చెవులు, గ్రహించే మనసుని ఇవ్వండి. రాకపోకలు యందు క్షేమం, కృప, కాపుదల, భద్రత తోడండి నడిపించండి. దేవా, మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము. అయ్యా తండ్రి, మా దేశాన్ని, మా రాష్ట్రాలను, మా మండలాలను, మా జిల్లాలను తండ్రి, మా గ్రామాల్లో ఉన్న ప్రతి ఆయా కుటుంబాలను, కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తులను దీవించండి, దర్శించండి, ఆశీర్వదించండి. ప్రతి వ్యక్తికి రక్షణ, మారు మనసును దయచేయండి దేవా. అయ్యా, ప్రతి ఒక్కరిని మీ రక్షణ మార్గంలో నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రపంచంలో ఎక్కడెక్కడ ఆరాధనలు జరుగుతున్నాయో యేసునామంలో అక్కడక్కడ మీ పరిశుద్ధాత్మ శక్తి నుంచి గొప్ప కార్యాలు జరిగించండి. అయ్యా, ఏ ఒక్కరు తండ్రి యేసయ్యా ఇండ్లలో మిగిలిపోకుండా ప్రతి ఒక్కరూ మందిరానికి వెళ్ళుటకు సహాయం చేయండి. అయా, ఆరోగ్యాన్ని సహకారంగా మార్చమని ప్రార్థన చేస్తున్నాను. అనారోగ్య పరిస్థితులను తొలగించండి. అయా, మంచి ఆరోగ్యాలను అనుగ్రహించండి. ప్రతి బిడ్డను నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు మీ పరిశుద్ధ రక్తంతో కడిగి సంపూర్ణమైన మీ మేలుల చేత, ఆశీర్వాదాల చేత నింపి, అయా ఈ రోజు మీ సన్నిధి కాంతిలో ప్రకాశించే బిడ్డలుగా ప్రతి బిడ్డను మార్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా, ఏదైనా తప్పిదములు ఉంటే మీరు మాట్లాడుతుండగా దిద్దుకునే మనసు దయచేయండి. అహంకారపు మనసుని తొలగించండి. కోపముతో కూడిన బలహీనమైన మనసుని తొలగించండి. ఈ రోజు కుటుంబంతో ఆనందంగా గడిపే కృపనివ్వండి. అయ్యా, మేము తిరిగి వస్తుండగా మాతో పాటు మా గృహాలకు మీరు వచ్చి గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా, ఈ రోజు మొత్తము ఆనందంతో సంతోషంతో నీ సన్నిధిలో గడిపే కృపనీయమని నన్నును నా కుటుంబాన్ని, అయా నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ పరిశుద్ధమైన పాదాల చెంత సమర్పిస్తూ, మీరే సమస్త మహిమ, ఘనత, ప్రభావం పొందుకొని ప్రతి బిడ్డకు అయా మీరు తోడ ఈ రోజు మొత్తము నడిపించమని మిమ్మల్ని స్తుతిస్తూ, మహిమపరుస్తూ, ఘనపరుస్తూ, పరిశుద్ధుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you all. Happy Sunday.